హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, 12 ఏళ్లుగా మూతపడిన ఒక ఇంటికి హఠాత్తుగా ఒక మహిళ వచ్చి అక్కడ భోరున ఏడవడం స్టార్ట్ చేస్తుంది. నా కూతుర్ని నాకు తిరిగి ఇవ్వండి, అసలు నా కూతురు ఎక్కడ ఉంది, నా కూతుర్ని ఏం చేశారు, నా కూతురు నాకు కావాలి అంటూ పిచ్చి పట్టిన దానిలా గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంది. అయితే అదే సమయంలో ఓ నర్సు అక్కడికొచ్చి అలా పిచ్చిగా మాట్లాడుతున్న ఆ మహిళను గట్టిగా ఒక చెంపదెబ్బ కొడుతుంది. అంతేకాదు, ఆ నర్సు ఆ మహిళతో, ఇప్పుడు గుర్తొచ్చిందా నీ కూతురు? ఇన్నాళ్ళు నీకొక కూతురు ఉందన్న విషయం గుర్తుకు రాలేదా? 12 ఏళ్ల తర్వాత నీ కూతుర్ని మిస్ అవుతున్నానని చెప్తున్నావా? సిగ్గుందా నీకు? అసలు ఎలాంటి తల్లివి నువ్వు? నీలాంటి తల్లి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని అరిచింది. అయితే 12 ఏళ్ల తర్వాత ఆ ఇంటికి వచ్చి గట్టిగా ఏడుస్తున్న ఆ మహిళ ఎవరు? ఈ నర్సు ఆమెను ఎందుకు చెంపదెబ్బ కొట్టింది? ఇంతకు తన కూతురిని ఒంటరిగా అక్కడ వదిలేసి ఆ మహిళ ఎందుకు వెళ్ళిపోయింది? మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఎందుకు వెతుక్కుంటూ వచ్చింది? ఈ మొత్తం సంఘటనకు సంబంధించి పూర్తి విషయాలు తెలియాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అది నోయిడాలోని ఒక నిర్మానుష్య ప్రాంతం. అక్కడే ఈ ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒంటరిగా ఒక మహిళ నివసిస్తోంది. తన పేరు సావిత్రి. ఆ స్త్రీకి లోకంలో ఎవ్వరూ లేరు. నిర్మానుష్యంగా ఉన్న ఆ ఇంటిలో ఒంటరిగా నివసిస్తున్న ఆ మహిళ తనకు వచ్చిన పని చేసుకుంటూ అక్కడే బతుకు వెళ్లదీస్తుంది. అయితే కాలం నెమ్మదిగా గడిచిపోతూ ఉంది. కాలక్రమేణా ఆ మహిళ ఒక ఆడపిల్లకు జన్మనిచ్చింది. నెమ్మది నెమ్మదిగా సావిత్రి ఆ వచ్చే కొద్దిపాటి ఆదాయంతోనే ఆ బిడ్డను పెంచడం మొదలుపెట్టింది. కానీ ఆ బిడ్డ వచ్చిన తరువాత సావిత్రి చేసే పనిలో సమస్యలు ఎదుర్కోవలసి వచ్చింది. ఆమె అస్సలు పని చేసుకోలేకపోయేది. ఎందుకంటే ఆమె బిడ్డను చూసుకోవడానికే పూర్తి సమయం కేటాయిస్తుంది కాబట్టి. అలా నెమ్మదిగా 6 నెలలు గడిచిపోయాయి. 6 నెలల తర్వాత సావిత్రి దగ్గర ఇంట్లో తినడానికి ఏమీ లేదు. చేతిలో డబ్బులు లేని స్థితికొచ్చేసింది. సావిత్రికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఆమెకేం చెయ్యాలో అస్సలు బోధపడలేదు. అయితే ఆమె ఒక నిర్ణయానికొచ్చింది. తన 6 నెలల పాపను అదే ఇంట్లో వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. అనుకున్నట్టుగానే సావిత్రి తన బిడ్డను అక్కడే వదిలేసి అక్కడి నుంచి మరో నగరానికి వెళ్ళిపోయింది. అయితే సావిత్రి ఉంటున్న ఆ ఇల్లు ఊరికి దూరంగా నిర్మానుష్య ప్రాంతంలో ఉండడంతో అసలు ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారు అనే విషయం ఎవరికీ తెలిసేది కాదు. ఆ రోజు ఉదయం ఆ బిడ్డను వదిలేసి సావిత్రి బయటకు వెళ్ళిపోయింది. సాయంత్రం అయింది. చిన్నారికి ఆకలి వేస్తుంది. పాపం ఆ పాప ఆ రాత్రంతా ఆకలితో ఏడుస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయం విజయ్ అనే వ్యక్తి ప్రతిరోజు డ్యూటీకి అటువైపు నుంచే వెళుతూ ఉంటాడు. ఆ రోజు కూడా అదేవిధంగా ఆ ఇంటి ముందు నుంచి ఆఫీసుకు వెళుతూ ఉండగా ఆ ఇంటి నుంచి పాప ఏడుపు శబ్దం అతనికి వినిపించింది.
వెంటనే విజయ్ ఆ ఇంటి కిటికీలో నుంచి చూడగా అక్కడ ఏమీ కనబడలేదు. మొత్తం చీకటిగా ఉండడం వలన కాబోలు ఎవ్వరూ కనబడలేదు. అలా కొంతసేపు అక్కడే ఉండి ఏమీ కనబడకపోయేసరికి విజయ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం తన ఆఫీసు పని ముగించుకుని విజయ్ తిరిగి అటువైపుగానే వచ్చాడు. మళ్ళీ ఆ ఇంటి దగ్గరకు రాగానే ఆ పాప ఏడుపు శబ్దం వినిపించింది. ఇక ఈసారి ఆలస్యం చేయలేదు విజయ్. వెంటనే రాయితో అక్కడ ఉన్న ఆ తాళం పగలగొట్టి చూశాడు. అక్కడ ఒక మంచం మీద ఒక పాప ఒంటరిగా పడుకుని ఉంది. వెంటనే ఆలస్యం చేయకుండా పోలీసులకి సమాచారం ఇచ్చాడు. పోలీసులు వచ్చి తలుపులు పగలగొట్టి ఆ చిన్నారిని రక్షించారు. పోలీసులు అక్కడకు వచ్చి ఇంటి తలుపులు పగలగొట్టారు. లోపలికి వెళ్లి మొత్తం అంతా చూశారు. అయితే అక్కడ ఎవ్వరూ లేరు. ఆ బిడ్డ మాత్రం ఆకలికి ఏడ్చి ఏడ్చి అలసిపోయి పడుకుని ఉంది. ఆ చిన్నారి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. 36 గంటలుగా ఆ ఇంట్లో చిన్నారి ఒంటరిగా పడుకుని భోరున విలపిస్తోందని, ఇప్పుడు ఆ బిడ్డ ఏడ్చే పరిస్థితిలో కూడా లేదని అక్కడున్న వారికి అర్థమైంది. ఈ విషయం గురించి సమాచారం ఇచ్చినందుకు పోలీసులు విజయ్కి కృతజ్ఞతలు చెప్పారు. ఒకవేళ ఆ విషయాన్ని ఆ రోజు విజయ్ పట్టించుకోకపోయి ఉంటే ఏమయ్యేదో. ఆ చిన్నారి ఈ లోకాన్ని వదిలి ఎప్పుడో వెళ్ళిపోయేది. పోలీసులు ఆ చిన్నారిని వెంటనే ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లి అక్కడ వైద్యుల పర్యవేక్షణలో ఉంచి చికిత్స అందించారు. పోలీసులు ఆ ఇంటి యజమాని అయిన సావిత్రిని వెతికే ప్రయత్నం చేశారు. అన్ని చోట్ల ఎంక్వైరీ చేశారు. ఎక్కడా తన జాడ కనబడలేదు. ఇప్పుడు ఆ చిన్నారి హాస్పిటల్లోనే ఉంది. కాలం నెమ్మదిగా గడిచిపోతూ ఉంది. చిన్నారి కోలుకుంది. అయితే అదే ఆసుపత్రిలో పూజ అనే నర్సు పనిచేస్తూ ఉంది. పూజ ఆ చిన్నారిని చూసి చాలా సంతోషించేది. పూజ ఆ బిడ్డ మీద ఎక్కడలేని ప్రేమను పెంచుకుంది. ఆ బిడ్డను చూస్తున్నంతసేపు పూజకు తన బాల్యమే గుర్తొచ్చేది. ఎందుకంటే పూజ కూడా ఒక అనాథ కాబట్టి. అనాథాశ్రమంలో పెరిగిన ఆమె ఆ తర్వాత ఆసుపత్రిలో పనిచేసుకుంటూ బతుకుతోంది. ఇప్పుడు ఆ బిడ్డను చూడగానే తన బాల్యం గుర్తుకొచ్చి నేను అనాథని అని అనుకోవడం మొదలు పెడుతుంది. కానీ నేను ఈ బిడ్డను అనాథలా వదిలేయను. గత కొన్ని రోజుల నుంచి ఈ బిడ్డ నాకు బాగా దగ్గరైపోయింది. ఆమెకు కూడా ఎవరూ లేరు కాబట్టి ఈ బిడ్డను నేను దగ్గరుండి తల్లిలా చూసుకుంటాను అని మనసులో గట్టిగా అనుకుంది పూజ. దాంతో ఎక్కువ సమయం ఆ బిడ్డతోనే గడిపేదామె. ఆ పాపతో ఆడుకునేది, అన్నం తినిపించేది. అలా కొంతకాలం గడిచింది. కానీ ఒకరోజు డాక్టర్ గారు ఆ చిన్నారిని డిశ్చార్జ్ చేయడంతో పోలీసులు వచ్చి ఆ బాలికను అనాథాశ్రమానికి పంపించేశారు. అయితే రెండో రోజు డ్యూటీకి వచ్చిన పూజ ఆ చిన్నారి కోసం వెతకడం మొదలుపెట్టింది. అయితే ఆ పాప ఎక్కడా కనిపించకపోవడంతో అక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బందిని పాప గురించి అడిగింది. అక్కడే ఉన్న ఒక నర్సు, ఏంటి ఆ పాప నీ కూతురంటున్నావు, నీకు పెళ్లి కాలేదు కదా, మరి ఆ కూతురు నీ కూతురు ఎలా అవుతుంది అని అరిచింది. అప్పుడు అక్కడ ఉన్న నర్సుతో పూజ, ఎవరో వదిలేసిన బిడ్డను అతనెవరో రక్షించి తెచ్చాడు. ఆ బిడ్డకు అన్నీ నేనే అనుకున్నా, నాకు ఎవరూ లేరు, ఆ బిడ్డకు ఎవరూ లేరు కదా అంది. అప్పుడు ఆ నర్సు పూజతో, డాక్టర్ ఆమెను డిశ్చార్జ్ చేశారు, ఆ తర్వాత పోలీసులొచ్చి బిడ్డను అనాథాశ్రమానికి పంపారు అని చెప్పింది నర్స్. పూజ అది విన్న దగ్గర నుంచి మనసు మనసులో లేదు. వెంటనే పూజ పోలీసుల దగ్గరకు వెళ్ళి ఆ బిడ్డను ఏ అనాథాశ్రమానికి ఇచ్చారు ఆ అడ్రస్ చెప్పమని వారిని అడిగింది. అప్పుడు పోలీసులు, ఎందుకు, ఆ పాపతో నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు అని అడిగారు. అప్పుడు పూజ పోలీసులతో, ఈ బిడ్డను పెంచి మంచి భవిష్యత్ ఇద్దామనుకుంటున్నాను అని చెప్పింది. అది విన్న అక్కడి వాళ్ళు ఆమెను చూసి నవ్వుతారు. మీకింకా వివాహం కూడా కాలేదు, అలాంటప్పుడు ఈ బిడ్డను మీరు ఎలా పెంచుతారు అని అడిగారు. అప్పుడు పూజ, అందుకే ఆ బిడ్డ కోసమే నేను పని చెయ్యదలిచాను, నేను ఈ బిడ్డను జాగ్రత్తగా పెంచాలనుకుంటున్నాను అని చెప్పి ఆ రోజు ఆసుపత్రి నుంచి సెలవు తీసుకుని నేరుగా అనాథాశ్రమానికి వెళ్ళింది. ఆమె అక్కడకు వెళ్ళి అందరితో మాట్లాడి చట్టబద్ధంగా అంతా పూర్తి చేసి ఆ తరువాత ఆ బాలికను దత్తత తీసుకుంది. ఆ చిన్నారి ఇప్పుడు ఆమె కూతురైపోయింది. పూజ ఆ పాపని తన కూతురుగా చేసుకుని తన ఇంట్లో చక్కగా చూసుకోవడం ప్రారంభించింది. అక్కడే పూజకు చిన్న ఇల్లు ఉంది. అలా పూజ ఆ పాపను చాలా బాగా చూసుకుంటోంది, ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఆ పాప కూడా అమ్మా అమ్మా అంటూ పూజతో చాలా బాగా ఉండేది. తనకే ఆ ఆడపిల్ల పుట్టిందని, తనకు కూడా ఒక కుటుంబం ఉందని మురిసిపోయేది పూజ. ఆ తర్వాత నెమ్మదిగా ఆ పాపను స్కూల్లో వేసింది. ఆ పాప స్కూల్లో చక్కగా చదువుకుంటూ వస్తుంది. అయితే ఒకరోజు ఆ పాప సడన్గా స్కూలు నుంచి వచ్చి పూజతో, అమ్మా నాన్న ఎక్కడున్నాడు అని తల్లిని అడిగింది. ఆ తర్వాత తన తల్లి కూతురికి తండ్రి గురించి ఇప్పుడెందుకమ్మా అని నచ్చ చెప్పింది. ఈ లోకంలో నేనే నీకు తల్లిని తండ్రిని అని చెప్పింది. కానీ ఆ అమ్మాయి మాత్రం, అమ్మా మా స్కూల్లో అందరి పిల్లలు వాళ్ళ వాళ్ళ నాన్నలతో కలిసి స్కూల్కి వస్తున్నారు, కానీ నాకు మాత్రం తండ్రి ఎందుకు లేడు అని అడిగింది. అందుకే నా తండ్రి ఎక్కడున్నాడో తెలుసుకోవాలని ఉంది అని పూజతో చెప్పింది. అప్పుడు పూజ, అమ్మా నువ్వు పుట్టకముందే మీ నాన్న చనిపోయాడు అని చెప్పింది. దాంతో ఆ పాప సైలెంట్ అయిపోయింది. ఆ పాప కూడా తల్లి బాధను అర్థం చేసుకుంది. ఆమె కూడా తన తల్లి పూజని అమితంగా ప్రేమిస్తుంది. నాన్న లేడని నువ్వు బాధపడకమ్మా, ఇక నాన్న గురించి నిన్నెప్పుడూ అడగంలే అని తల్లిని ఓదార్చింది. అయితే పూజ మనసులో ఒక భయం ఆవహించింది. ఆ పాప తన కూతురు కాదన్న విషయం ఏదో ఒక సమయంలో బయటపడుతుందని, అప్పుడు ఇంతకంటే పెద్ద ప్రమాదం ఎదుర్కోవలసి ఉంటుందని ముందుగానే ఊహించింది. ఎందుకంటే ఇప్పుడు ఆమె చిన్నపిల్ల, కానీ ఆమె రేపు పెద్దయ్యాక తన పుట్టుకకు సంబంధించిన విషయాన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది అని మనసులోనే బాధపడింది. దీనికి పరిష్కారం వెతకాలి అని నిర్ణయించుకుంది. అందుకే ఆ బిడ్డకు తన గురించి కానీ తన తండ్రి గురించి కానీ ఎప్పటికీ తెలియకుండా ఉండేలా చూడమని ఆ దేవుడిని ప్రార్థించింది.
అయితే పూజ మళ్లీ పోలీసుల దగ్గరకు వెళ్ళి పాప దొరికిన ఆ ఇంటి యజమాని గురించి ఏమైనా తెలిసిందేమో అని పోలీసులను అడిగింది. పోలీసులు పూజతో ఆ ఇంటిలో ఒక మహిళ ఉండేదని, ఆమె జాడ గురించి చాలా కాలంగా వెతుకుతున్నామని, కానీ ఆమె జాడ ఎక్కడా దొరకలేదని చెప్పారు. మేము చాలా ట్రై చేస్తున్నాం, ఎంక్వైరీ కూడా చేస్తున్నాం, కానీ ఎక్కడా దొరకలేదామె అని చెప్పారు. ఇది విని ఇంకా డీలా పడిపోయింది పూజ. అలా కాలం నెమ్మదిగా గడిచిపోతూ ఉంది. ఆ బాలికకు ఇప్పుడు 12 సంవత్సరాలొచ్చాయి. అయితే పూజ తన కుమార్తెకు 7 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి ప్రతిరోజు ఆ పాపను ఆ తల్లి ఏ ఇంట్లో విడిచిపెట్టి వెళ్ళిపోయిందో రోజు ఆ ఇంటికి వెళ్ళి ఎవరైనా వస్తారేమో అని ఎదురుచూసి రావడం అలవాటు చేసుకుంది. ఎందుకంటే ఆ ఇంటికి ఎవరైనా వస్తారేమో, తన బిడ్డ గురించి ఆరా తీసి తనకు దూరం చేస్తారేమో అని చాలాసేపు అక్కడే వేచి చూసి చూసి ఆ తర్వాత అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉండేది. కాలం వేగంగా గడిచిపోసాగింది. ఆపై ఒకరోజు అకస్మాత్తుగా పూజ ఆ ఇంటిని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి లోపలి నుండి ఒక మహిళ గట్టిగా ఏడుస్తున్న శబ్దం పూజకు వినిపించింది. ఆ మహిళ ఆ ఇంట్లో గట్టిగా అరుస్తూ, నా కుమార్తె ఎక్కడ ఉంది? నా కుమార్తెను తిరిగి ఇవ్వండి అని అరుస్తూ ఏడుస్తూ ఉంది. పూజ ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ బిడ్డ ఒకప్పుడు ఒంటరిగా ఉన్న అదే గదిలో ఆ తల్లిని చూసింది. శిథిలమైన ఆ ఇంటి గోడలకు ఆనుకుని ఒక మహిళ కూర్చుని గట్టి గట్టిగా ఏడుస్తోంది. నా కూతురు ఎక్కడుంది? నా కుమార్తెను వదిలి వెళ్ళిపోయి చాలా పెద్ద తప్పు చేశాను అని ఆమె చాలా పశ్చాత్తాపపడుతోంది. పూజ ఆ మహిళను చూడగానే వెంటనే ఆమె వద్దకు వెళ్ళి ఆమెను పలకరించింది. ఆ తర్వాత, ఇంత చిన్న అమ్మాయిని ఇలా వదిలేసిన నీలాంటి తల్లిని చూడడం ఆనందంగా ఉంది అని చెప్పింది పూజ. నీలాంటి తల్లికి అలాంటి మంచి బిడ్డ పుట్టిందని నువ్వు తల్లి అన్న పేరుకే కళంకం తెచ్చి ఆ బిడ్డను వదిలి వెళ్ళిపోయావు అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. అది విన్న ఆ మహిళ మరింత బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకు నువ్వు నీ కూతుర్ని వదిలి వెళ్ళిపోయావు అంటూ ఆ తల్లిని అడిగింది పూజ. అప్పుడు ఆ మహిళ తన కథ మొత్తం చెప్పింది. నేను తప్పుడు పనులు చేయడానికి అలవాటు పడ్డాను. అందుకే నేను చేసే పనులు ఎవరికీ తెలియకుండా ఉండాలనే ఈ ఇంటిని ఇటువంటి నిర్మానుష్య ప్రదేశంలో తీసుకున్నాను. అదే సమయంలో నాకు బిడ్డ పుట్టింది. నా ఇంట్లో తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు. నా జీవితాన్ని గడపడానికి కూడా నా దగ్గర డబ్బు లేదు. ఆ సమయంలో నేను బిడ్డను చూడలేను కాబట్టి ఇక్కడే వదిలేసి నా జీవితాన్ని నేను చూసుకోవాలి అనుకున్నాను. ఈ పిల్లను నేను నా వెంట తీసుకెళ్లలేను. అందుకే నేను బిడ్డని ఇక్కడే వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నాను. అలా ఆ రోజు నేను ఆ బిడ్డను గదిలోనే వదిలి ఇక్కడి నుండి వేరే నగరానికి వెళ్ళిపోయాను అని చెప్పింది. ఇది విన్న పూజకు పట్టరాని కోపం వచ్చింది.
పూజ సావిత్రితో అంది, నువ్వు నీ సుఖం కోసం ఇంత చిన్న పాపని కనీసం దయా కరుణ లేకుండా నీ కడుపున పుట్టిన పాపానికి ఇలా చావమని ఇక్కడే అనాథలా వదిలి వెళ్ళిపోయావు. నెలల పాపకి కనీసం తినడానికి తిండి లేక ఎంత ఏడ్చిందో. నువ్వు చేసిన పని మానవత్వానికి మచ్చ అని గట్టిగా అరిచింది. మీరు చేసిన పని క్షమించదగింది కాదు. కాబట్టి ఇప్పుడు నేను పోలీసులను పిలిచి మిమ్మల్ని పోలీసులకు అప్పగిస్తాను అనుకుంటున్నాను. కానీ నా కూతురి మొహం చూసి నిన్ను క్షమిస్తున్నాను. నేను నీ కూతురును నా ఈ చేతులతో అల్లారు ముద్దుగా పెంచాను. ఇప్పుడు ఆమె వయస్సు 12 సంవత్సరాలు. ఈ మధ్యనే ఆమె నన్ను ఒక ప్రశ్న అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి నేను గత 5 ఏళ్లుగా ఈ ఇంటికి నిరంతరం వస్తున్నాను అని చెప్పింది పూజ. దాంతో ఆ మహిళ, నా కూతురు ఏమడిగిందో చెప్పండి అని అడిగింది. అప్పుడు పూజ, ఆమె నీ కూతురు కాదు, నా కూతురు. నా కూతురు అని పిలిచే హక్కు నీకు లేదు గట్టిగా అరిచింది. మీరామెకు జన్మనిచ్చినప్పటికీ నేను ఆమెను పెంచుకున్నాను కాబట్టి నేను ఆమె తల్లిని అని చెప్పింది పూజ. అసలు పాప నాన్నగారెవరు, ఎక్కడున్నారు అని అడిగింది. ఇదే ప్రశ్న నన్ను అడిగితే నేను చనిపోయారు అని చెప్పాను. కానీ ఆమె అసలు తండ్రి ఎవరో, ఆమె ఎవరికి పుట్టిందో తెలుసుకోవాలని అనుకుంటున్నాను అంది పూజ. అప్పుడు ఆ మహిళ పాప తండ్రి ఎవరో తనకే తెలియదని చెప్పింది. నేను చాలామంది అబ్బాయిలతో తిరిగేదాన్ని. డబ్బులు, అందం, లగ్జరీ వంటి వాటికి అలవాటు పడ్డాను. అందుకే ఆ బిడ్డ ఎవరికి పుట్టిందో కూడా నాకు తెలీదు అని చెప్పింది. వెంటనే పట్టరాని కోపం వచ్చిన పూజ ఆమెను నోరు మూసుకోమని అరిచింది. ఇప్పుడు చెబుతున్నా, నీ కూతురి గురించి నువ్వు మర్చిపో. ఎందుకంటే నీతో ఉంటే ఆమె కూడా చెడిపోతుంది. నాకు ఆ పాప తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు అని చెప్పింది. అప్పుడు సావిత్రి ఆమె మాటలకు సరే అని, నేను నా కూతురు గురించి మర్చిపోతాను, ఆమెను ఎప్పటికీ చూడను, మీ దగ్గర ఉంటే ఆమె జీవితం బాగుంటుంది అని ఆ మహిళ పూజ ముందు చేతులు జోడించి, నా బిడ్డను బాగా చూసుకోండి, నా జీవితంలో నేనెప్పుడూ మిమ్మల్ని ఇక చూడను అని చెప్పి ఆ మహిళ కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా జరిగిన తర్వాత పూజకు కాస్త కుదుట పడినట్టు అనిపించింది. పూజ మనసులో అనుకుంది, నా ప్రశ్నలన్నిటికీ నాకు సమాధానాలు లభించాయి, ఇక భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నా కుమార్తె ఇక నాతోనే ఉంటుంది. పూజ తన కూతురి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ తన జీవితమంతా వివాహం చేసుకోకుండా అలానే ఉండిపోయింది. ఆ అమ్మాయిని చదివించి పెంచి పెద్ద చేసింది. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా ఉద్యోగంలో చేరింది. ఉద్యోగంలో చేరిన వెంటనే ఆ అమ్మాయి తన భాగస్వామిని ఎంచుకుంది. ఇక తనను పెళ్లి చేసుకోబోయే అబ్బాయికి ఒక షరతు పెట్టింది. ఏంటంటే, మా అమ్మ నాతోనే ఉంటుంది, ఆమె బతికున్నంతకాలం నేను ఆమెకు సేవ చేస్తాను, నువ్వు ఎప్పుడూ అడ్డుపడకూడదు అని చెప్పి మరీ ఆమె పెళ్లి చేసుకుంది. ఇది ఫ్రెండ్స్ కథ. ఒక 6 నెలల పాప చావు బతుకుల నుంచి ఇంత దాకా ఎలా ఎదిగింది అని. మరి ఈ కథ మీకెలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.